ప్రతిభకు వయసుతో సంబంధం లేదని నిరూపించారు సామర్లకోటకు చెందిన గోలి శ్యామల. 52 ఏళ్ల వయసులో బంగాళాఖాతాన్ని ఈదారు. ఒకటి అరా కాదు, ఏకంగా 150 కిలోమీటర్ల పాటు ఆవిడ స్విమ్మింగ్ చేశారు. అసలు ఎందుకు ఇంత రిస్కీ స్టంట్ ఆవిడ చేశారు అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే, గోలి శ్యామలకి ఫస్ట్ నుంచి ఆవిడకి సముద్రాలు ఈదడం అంటే ఇష్టం. వీటితో పాటు నదుల్లో కూడా ఎదురు ప్రవాహానికి ఆవిడ చాలాసార్లు రిస్క్ చేసి మరీ ఈదారు. ఇలా ఉండగా 7 రోజుల పాటు జరిగిన ఈ ప్రయాణంలో వైజాగ్ నుంచి కాకినాడ వరకు 150 కిలోమీటర్లు, బంగాళాఖాతంలో సగటున రోజుకి 30 కిలోమీటర్ల పాటు ఆవిడ ఈదుకుంటూ వచ్చారు. ఇప్పుడు అందరి ప్రశంసలు అందుకుంటూ ఉన్నారు. ఈ ఆవిడ ట్రాక్ రికార్డ్ కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే మొత్తం మీద ఆవిడ ఈ కెరియర్లో కానీ ఆవిడ అచీవ్మెంట్స్లో కానీ మనకి మైండ్ బ్లోయింగ్, ఆవిడ కెరియర్లో కానీ ఆవిడ ఎక్స్పీరియన్స్లో కానీ మనకి మైండ్ బ్లోయింగ్ విషయాలు అయితే బయటపడతా ఉంటాయి. కృష్ణా రివర్లో 1.5 కిలోమీటర్లు, హుగ్లీ రివర్లో 14 కిలోమీటర్లు, గంగా రివర్లో 13 కిలోమీటర్లు, భగీరథి రివర్లో ఏకంగా 81 కిలోమీటర్ల పాటు ఆవిడ ఈదుకుంటూ వచ్చారు. గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ని సాధించడంతో పాటు ఫిట్నెస్గా ఉండడానికి, ఎక్కువగా స్విమ్మింగ్ చేయడానికి ఆవిడ ఎక్కువ తాపత్రయపడుతూ ఉంటారు, ఎక్కువ కృషి చేస్తూ ఉంటారు, ఎక్కువ శ్రమిస్తూ ఉంటారు. సో ఈవిడ చేసిన ఈ రిస్కీ స్టంట్ని అందరూ అభినందిస్తూ ఉన్నారు.